ఇక్కడ పెద్దలందరూ గమనించాలి మీరు. డబ్బులే ఊరికి రావట్లేదు, చెట్లకే కాస్త దులిపేస్తాడు అయ్యర్ అనుకుంటున్నారు. దులపలేదు. నేను చేస్తాను. ఇప్పుడు 20 లక్షలు ఇచ్చాను పప్పు వాళ్ళకి, మళ్ళీ కాదు 10 లక్షలు ఇస్తాను. ఇవ్వను అంటలే. ఇచ్చిన డబ్బుని చక్కగా ఖర్చు పెట్టండి, పాడు చేయకుండా. పార్టీలతో సంబంధం లేదు. ఈ 5 సంవత్సరాలు కూడా ఏ గ్రామానికి ఎంత డబ్బు కావాలని ఇస్తాను, నాది బాధ్యత. మేడం గారు ఉన్నారు, చంద్రబాబు గారు ఉన్నారు. కాకపోతే మీ నాయకులందరూ కూడా రాజకీయాలు చెయ్యొద్దు. రాజకీయాలు చేస్తే భయపడే రకం కాదు నేను. నా సంగతి మీ అందరికీ తెలిసిందే. ఒకవేళ మీ సరిగ్గా మీ ఊళ్ళో పనిచేయలేదు అనుకోండి, పని చెప్తాను. నాకు ఎమ్మెల్యే లేకపోయినా పర్లేదు. అంటే ఊరు అవకాశం వచ్చింది కాబట్టి ఊరిని బాగు చేసుకోండి. మీకు ఎంత డబ్బు కావాలో చెప్పండి, ఇస్తాను నేను. ఇంకో ఇప్పుడు 20 లక్షలు ఇచ్చాను, ఇంకో 10 లక్షలు కావాలో ఇస్తాను మళ్ళీ. దాన్ని ఉపయోగించుకోమని చెప్పి కోరడం కోసమే నేను ఇవాళ ఇక్కడ రావడం జరిగింది. పెద్దలందరూ కలిసి కోరేది ఒకటే, నేను ఇంకా 5 సంవత్సరాలు కూడా డెవలప్మెంట్, డెవలప్మెంట్, డెవలప్మెంట్. ఈ సంవత్సరం అంతా నేను ఒక ప్లాన్ చేసుకున్నానమ్మా. మిగతా నాయకులాగా ఆలోచి వేరేగా ఉన్నా, సెపరేట్గా ఆలోచిస్తాను. ఫస్ట్ ఇయర్ అంతా, ఈ ఫస్ట్ ఇయర్ అంతా రోడ్లు, ఈ సంవత్సరం అంతా రోడ్లు ఇచ్చేస్తాం డబ్బులు. రెండో సంవత్సరం రోడ్లు ఇవ్వడం, చెరువులు ఇస్తాం. చెరువులు మీ గ్రామాల్లో ఎన్ని చెరువులు ఉంటే లోడ్ చేసుకోండి, బండ్లు రెడీ చేసుకోండి, మొదలు తయారు చేసుకోండి. మొదల నుంచి పొలాలకు వెళ్ళి కాలువలు ఉంటాయి, చిన్న చిన్న కాలువలు ఉంటాయి సార్, దానికి సిమెంట్ లైనింగ్ చేసుకోండి. అది సెకండ్ ఇయర్. మూడవ సంవత్సరం స్కూల్ బిల్డింగ్లు, హై స్కూల్స్ కానీ యూపీ స్కూల్స్ కానీ, పిల్లలకు ఆడుకోవడం ప్లే గ్రౌండ్స్ కానీ మూడో సంవత్సరం. నాలుగో సంవత్సరం డ్రింకింగ్ వాటర్, ప్రతి గ్రామానికి తాగడానికి నీళ్లు. ఈ 4 సంవత్సరాలు కానీ నేను అనుకున్నట్టు చేస్తే గ్రామాల్లో అన్ని కార్యక్రమాలు అయిపోతాయి. అలాగే మీ గ్రామాల్లో శ్మశానాలకి ఈ సంవత్సరం 40 శ్మశానాలకు డబ్బులు ఇచ్చాం మేడం గారు. ఒక్కొక్క శ్మశానానికి 10 లక్షలు ఇచ్చాను. చాలా మంది అంటారు శ్మశానం ఎందుకండి మాకు అంటారు, సచ్చిన తర్వాత ఎక్కడిపోతాయి? మీరు కానీ నేను కానీ ఎవరు సచ్చినా శ్మశానానికి వెళ్తామా? మరి శ్మశానం కూడా శుభ్రంగా ఉండాలి, శుభ్రంగా ఉండాలి కదా. బురద బురద శ్మశానానికి వెళ్తే బురద బురద తీసుకెళ్ళి బురద పడి చేస్తారు శవాన్ని. అదే శ్మశానం కూడా శుభ్రంగా ఉండాలా, కాల్చడానికి అనుకూలంగా ఉండాలా. శ్మశానానికి వెళ్ళే వాళ్ళకి అక్కడ స్నానం చేయాలా, స్నానం చేయాలంటే బోరు ఉండాలా, వర్షంలాగా జల్లు పడాలా, ఆ జల్లు కింద నిల్చుంటే స్నానం అయిపోతుంది. దానికి ఒక్కొక్క శ్మశానానికి 10 లక్షలు ఇస్తున్నాను. ఈ సంవత్సరం 40 శ్మశానాలకు ఇచ్చాను, వచ్చే సంవత్సరం 40 శ్మశానాలకు ఇస్తాను. అయిపోయి ఇంకా నర్సీపట్నం అంతా.
అలా నేను ప్లాన్ చేసుకున్నాను. ఆ ప్లాన్ ప్రకారంగా మనం వెళ్దాం. ఇది తీసుకొని మొన్న ఎలక్షన్లో మీరు చేసిన సహాయానికి తప్పనిసరిగా మీ రుణం నేను తీర్చుకుంటానని చెప్పి ఈ సందర్భంలో మీ అందరికీ మనం చేస్తూ, నేను ఇంకోటి అడుగుతాను మిమ్మల్ని అందరినీ కూడా, దయించి ఈ డబ్బు ఊరికే రావట్లే. చంద్రబాబు నాయుడు గారు ఎన్ని బాధపడుతున్నాడో, ఎంతమంది కాళ్ళు పట్టుకుంటున్నాడో నాకు తెలుసు. కేంద్ర ప్రభుత్వం కాళ్ళు పట్టుకొని డబ్బులు తీసుకొచ్చి మనం ఖర్చు పెడుతూ ఉంటే మనం ఏం చేస్తున్నాం? మనం ఏం చేస్తున్నామండి? నిన్న చూశారు కాకినాడలో కేంద్ర ప్రభుత్వం మనకి బియ్యం ఇస్తుంది. కేజీ బియ్యం రూపాయికి ఇస్తున్నారు కేంద్ర ప్రభుత్వం మనకి. కొన్ని వేల కోట్లు, ఇప్పుడు వరకు 50,000 కోట్లు దోపిడీ జరిగింది కాకినాడలో, పక్కనే కాకినాడలో. ఎలా జరిగింది దోపిడీ? ఎప్పుడైనా మీరు చదువుకున్న వాళ్ళు ఎవరైనా ఆలోచించారా? సెంట్రల్ గవర్నమెంట్ మన బియ్యం ఇస్తున్నారు, రూపాయికి బియ్యం ఇస్తున్నారు. తెలుసు కదా మీకు కొంతమందికి, అంత తెలుసా? నాయకులు తెలుసా విషయం? అమ్మ మీరు కూడా చెప్తాను, మీరు ఏదో గవర్నమెంట్ ఇస్తుంది కాబట్టి, ఎందుకు ఇస్తుంది గవర్నమెంట్? పేదవాళ్ళ కోసం ఇస్తుంది. నేను చూస్తున్నాను గ్రామాలు, కొన్ని గ్రామాలు చూస్తున్నాను. సెంట్రల్ గవర్నమెంట్ రూపాయికి బియ్యం ఇస్తే, మన ఏరియా కాదు పక్క ఏరియా చూశాను నేను. మన ఏరియాలో ఇంకా అంతవరకు మంచోళ్ళు మన వాళ్ళు. ఈస్ట్ గోదావరిలో చూశాను, రూపాయికి బియ్యం ఇస్తే కొంతమంది బోకర్లకి 22 రూపాయలకి అమ్మేస్తున్నారు. అవునా కదా చెప్పండి? గవర్నమెంట్ మీకు రూపాయికి ఇస్తే మీరు 22 రూపాయలకి అమ్మేస్తే మరి బియ్యం ఎందుకు ఇవ్వాలా? ఎంత డబ్బు అవుతుంది? ఎంత డబ్బు అవుతుంది? మీరు అమ్మేస్తున్నారు కదా 22 రూపాయలకి. ఆడేం చేస్తున్నాడు తెలుసా? ఆడేం చేస్తున్నాడు తెలుసా మీకు? ఆడు 40 రూపాయలకి ఆడమ్మేస్తున్నాడు. మీకు 22 రూపాయలు ఇస్తున్నాడు, ఆడు నా కేజీ బియ్యం 40 రూపాయలకి ఆడమ్ముకుంటున్నాడు. అంటే మేము ఏమనుకున్నాం అంటే, బియ్యం మీకు ఇష్టం అంటే మీరు తినాలి కానీ ఎవరికి అమ్మేస్తారుగా? ఎంత డబ్బు అవుతుంది?